మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
అందరికీ నమస్కారం అండి. నేను టీడీపీ పార్టీలో గుంటూరు పార్లమెంట్ అంగన్వాడీ తరఫున నేను ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. మన క్రిస్మస్కి ఏడు నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి, ఎంపీలకి, మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబుకి, ఇట్లా అందరికి కూడా క్రిస్మస్, జనవరి, సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ నేను ఫ్లెక్సీలు కట్టడం జరిగింది. క్యాలెండర్స్ డివైడర్ మీద ఎవరికి ఇబ్బంది లేకుండా మార్కెట్ సెంటర్ నుంచి కలెక్టర్ ఆఫీస్ దాకా కట్టుకున్నాము. కట్టిన రెండు గంటల్లోనే మా ఫ్లెక్సీలు తొలగించారు. సరే, అది క్యాజువల్గా అందరితో పాటు తొలగించారేమో అనుకున్నాము. మళ్ళీ జనవరి ఫస్ట్కి మళ్ళీ ఫ్లెక్సీలు పెట్టడం జరిగింది. మళ్ళీ రెండు గంటలు ఉంచి తర్వాత తీసేయటం జరిగింది. కార్పొరేషన్ సిబ్బంది ఎందుకు తొలగించారు అంటే మాకు టౌన్ ప్లానింగ్ ఆఫీసరు తొలగించమని చెప్పారని అన్నాడు. అక్కడే ఉండి అతనికి ఫోన్ చేపిస్తే అతను మా కమిషనర్ గారు తొలగించమన్నారు అని చెప్పారు. టౌన్ మొత్తం తొలగించకుండా ఓన్లీ ఇరవై మూడో డివిజన్ మాత్రమే ఎందుకు తొలగిస్తున్నారు అని అడిగితే మాకు సంబంధం లేదమ్మా, నువ్వు ఏదైనా చేసుకో, మాకు మీ వార్డులో తొలగించమన్నారు, తొలగిస్తున్నామని సమాధానం చెప్పాడు టౌన్ ప్లానింగ్ ఆఫీసరు. కాంగ్రెస్లోంచి టీడీపీలోకి వచ్చిన వాళ్ళు చేశారా, లేకపోతే వైసీపీలోంచి టీడీపీ పార్టీలోకి వచ్చిన వాళ్ళు చెప్తే చేశారా, లేకపోతే కమిషనర్ గారు ఎక్కడ లేని రూల్ తీసుకొచ్చి ఓన్లీ ఇరవై మూడో డివిజన్లోనే పెట్టారా, మాకైతే ఏం అర్థం కావట్లేదు. ఎస్పీ గారు ముందుగా సమాచారం ఇచ్చారు, జనవరి ఫస్ట్ కేకులు కట్ చేయకూడదు, ప్లస్ ఇట్లా మూకుమ్మడిగా రావటం, అల్లర్లు సృష్టించడం చేస్తే చట్టపరంగా తగిన చర్యలు, కఠిన చర్యలు తీసుకుంటామని. అట్లాగే మాకు ముందుగా కమిషనర్ గారు సమాచారం అందిస్తే ఒక మెసేజ్ ద్వారా తెలియపరిస్తే మేము కట్టేవాళ్ళమే కాదు. రెండు పండుగలు కలిపి నాకు లక్ష రూపాయలు ఖర్చు అయింది. ఒక సాయంకాలం దాకా ఉంచినా మేము చాలా హ్యాపీ అయ్యేవాళ్ళం. మహిళలు అందరం కలిసి మేము ఫ్లెక్సీలు కట్టుకుంటే శుభాకాంక్షలు తెలుపుతూ జనవరి ఫస్ట్ రోజు కొత్త సంవత్సరంలో ఆ సంతోషం కూడా మాకు లేకుండా చేశారు. ఎందుకు ఇట్లా చేయాల్సి వచ్చింది? గుంటూరు నగరం మొత్తానికి ఒక రూలు, ఇరవై మూడో డివిజన్కి ఒక రూల్ ఏంటి? Commissioner, commissioner!